మంత్రి అఖిల ప్రియా రాజీనామాతో సిద్ధంగా ఉండు, గెలుపు మాదే శిల్పా మోహన్ రెడ్డి. ఏపీ రాజకీయాలను ప్రస్తుతం ఊపేస్తున్న ప్రధాన హాట్ టాపిక్ త్వరలో జరగనున్న Kurnool జిల్లా Nandyal అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల వేడి. గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచి ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు ఆశ చూపించిన తాయిలాలకు లొంగి అధికార తెలుగుదేశం పార్టీలో చేరిన భూమా నాగిరెడ్డి ఇటీవల గుండెపోటుతో అకస్మాత్తుగా మరణించిన సంగతి తెలిసిందే. దీంతో త్వరలో ఈ నియోజకవర్గానికి ఉప ఎన్నికలు జరుగుతాయి అని రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే సూత్రప్రాయంగా ప్రకటించింది. దీంతో ఇటు అధికార తెలుగుదేశం పార్టీ, అటు ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీలు తమ తమ అభ్యర్థులను ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ తరపున భూమా బ్రహ్మానందరెడ్డి, వైసీపీ పార్టీ తరపున మాజీ మంత్రి సీనియర్ నాయకుడు శిల్పా మోహన్ రెడ్డి బరిలోకి దిగనున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుత మంత్రి దివంగత ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి తనయ అయిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ నిన్న ఆదివారం ఒక ప్రముఖ Telugu News ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఈ ఇంటర్వ్యూలో మంత్రి అఖిలప్రియ మాట్లాడుతూ Nandyal ఉప ఎన్నికల్లో తమ పార్టీకి చెందిన అభ్యర్థి బంపర్ మెజారిటీతో గెలుస్తారు అని సమాధానం ఇచ్చింది. దీనికి బదులుగా న్యూస్ యాంకర్ మాట్లాడుతూ Nandyal అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ పార్టీది కదా, గతం నుండి వస్తున్న సాంప్రదాయాల ప్రకారం సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతే ఆ పార్టీకి గానీ ఆ ఎమ్మెల్యే కుటుంబానికి చెందిన గానీ ఎవరొకరికి సీటు ఇస్తారు కదా, మరి ఇప్పుడు మీ పెదనాన్న కొడుకు బ్రహ్మానందరెడ్డికి ఇచ్చారు కదా, గెలుస్తారా, గెలవకపోతే ఏం చేస్తారు అని ఎదురు ప్రశ్న వేశారు. దీనికి సమాధానంగా మంత్రి అఖిలప్రియ తమ పార్టీ అభ్యర్థి గెలవకపోతే మంత్రి పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించింది. దీనిపై వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి స్పందించారు అని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి మాట్లాడుతూ 2014 సార్వత్రిక ఎన్నికల సమయంలో తాను TDP పార్టీలో పోవడం వలనే ఓడిపోయానని శిల్పా మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ప్రస్తుతం నియోజకవర్గంలో నిర్ణయాత్మకమైన ఓటు బ్యాంకును కలిగి ఉన్న ముస్లిం ఓటర్లు తెలుగుదేశం పార్టీకి దూరమయ్యారని, అదే తన ఓటమికి కారణమైందని అన్నారు. Nandyal నియోజకవర్గాన్ని తాను కూడా అభివృద్ధి చేశానని, ప్రస్తుతం గతంలో కంటే ఇప్పుడు బాగా Nandyal లో వైసీపీ చాలా బలంగా ఉందని తెలిపారు. ఉప ఎన్నిక ఏకగ్రీవం కావడం అసాధ్యమని, అధికారం డబ్బుతో తెలుగుదేశం గెలవాలని అనుకుంటున్న ప్రజలు తన వైపే ఉన్నారని శిల్పా మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. త్వరలో జరిగే ఎన్నికల్లో 6 నూరైనా గెలిచేది తానేనని చెప్పారు. దీంతో వైసీపీ శ్రేణులు ఉప ఎన్నికల్లో తమ అభ్యర్థి గెలుపు ఖాయం అని, అందుకే ఇప్పుడే తన మంత్రి పదవికి రాజీనామా చేసినట్లు రేఖరాశి దగ్గర పెట్టుకోవాలని మంత్రి అఖిలప్రియకు సవాలు విసురుతున్నారు.
For more videos, please subscribe our channel.